నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో బావా బావమరుదుల భేటీ తీవ్రస్థాయిలో దుమారం రేపుతుంది. మరోవైపు దాని వెనకాల అనేక కారణాలు, అనేక కథనాలు తెర మీదకి వస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ మూడు ముక్కలాటగా ఇక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ అంతా కూడా నెంబర్ టూ కోసం జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా ఇది జరుగుతున్నట్టుగా, మరోవైపు హరీష్ వ్యాఖ్యల తర్వాత అనేక స్పెక్యులేషన్స్ తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ మీద జరుగుతుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిజంగానే చీలిపోయే అవకాశం ఉందా? బావ బావమరుదుల భేటీ వెనుక సారాంశం ఏంటి? ఇదే చర్చ ప్రధానంగా సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో భేటీ తెర వెనుక కథ ఏం జరిగింది, ఏం జరిగి ఉండొచ్చు, రాజకీయంగా ఎటువంటి దుమారం సాగుతుంది మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్ ఏంటి సార్, హరీష్ రావు కేటీఆర్ తాజా భేటీ తర్వాత అనేక రూమర్స్ తెలంగాణ రాజకీయాలు స్ప్రెడ్ అవుతున్నాయి.
నమస్తే రాజేష్ గారు.
ఏంటి ఆ భేటీ సారాంశం ఏంటి అంటే ఏం చెప్తారు?
బావబావమరుదులుగా బంధుత్వం ఉండొచ్చు, కానీ ఒక పార్టీలోనే ఉన్న ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, అట్లాగే ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడిగా హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళిద్దరూ కలిసినప్పుడు సహజంగానే రాజకీయ ప్రాధాన్యం ఉంటుంది. సో రాజకీయ ప్రాధాన్యం ఎందుకు ఉంటుంది అంటే సాధారణంగా కలిస్తే కూడా ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న కాంటెంపరరీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, గడిచిన వారం పది రోజులుగా జరుగుతున్న అనేక కథనాలు, లేదంటే ప్రచారం, లేదంటే ఇంకా రకరకాల విమర్శలు, ఈ ఈ వీటన్నిటి కాంటెక్స్ట్లో నేపథ్యంలో ఏంటంటే సహజంగానే దీనికి మామూలుగా ఉండే ప్రాధాన్యం కంటే ఇంకా ఎక్కువ రెట్టింపు ప్రాధాన్యం ఉంటుంది. అయితే వాళ్ళిద్దరూ రెండు రెండున్నర గంటల పాటు సమావేశమయ్యారనేది అందరికీ తెలుసు. కానీ సమావేశంలో ఏం మాట్లాడుకున్నారు అనేది మాత్రం బయటకు రాలేదు ఒకటి. అండ్ ఇందులో ఏదో రహస్యం లేకపోతే, ఏదో ఒక అంటే బయటకు సమాజానికి లేకపోతే తమ పార్టీకి సంబంధించిన శ్రేణులకు చెప్పకూడని విషయం ఏదైనా ఉంది కనుకనే వాళ్ళు ఎవరు బయటకు వచ్చి మాట్లాడలేదని నాకైతే అనిపిస్తుంది. లేదా ఒకవేళ ఫెయిర్గా అంటే హరీష్ రావు తండ్రి ఆరోగ్యక్షేమాలకు ఆరోగ్యక్షేమం తెలుసుకోవడానికే కేటీఆర్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక రెండు రెండున్నర గంటల పాటు ప్రజెంట్ పాలిటిక్స్ గురించి మాట్లాడుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరు వగైరా, అండ్ బీఆర్ఎస్ పార్టీని ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి ఏమిటి, దీనికి సంబంధించి కూడా చర్చ జరిగి ఉండొచ్చు. కానీ వాళ్ళిద్దరిలో ఎవరైనా ఒకళ్ళు మీడియాకు చెప్పి ఉంటే మేము ఇది మాట్లాడుకున్నాము అంటే పార్టీ నిర్మాణానికి సంబంధించిన అండ్ పార్టీ సంస్థాగతంగా ఎట్లా దాన్ని పటిష్టం చేయాలి ఏంటి అనే విషయాలు మాట్లాడుకున్నామని చెప్పాలి. కొన్ని విషయాలు దాచితే దాచమనండి, మనకు అభ్యంతరం లేదు. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు మాట్లాడకపోవడం, లేదా ఇద్దరు కూడా బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారనుకోండి, ఇష్యూ లేదు. మేము ఇద్దరం కలిసే ఉన్నాము, విడిపోలేదు, మా మధ్య విభేదాలు ఏమీ లేవు, మేము ఐక్యంగా ఉన్నాము, ఐక్యంగానే పనిచేస్తాము. అట్లాగే ఈ మధ్య హరీష్ రావు చేసిన వ్యాఖ్యల పట్ల కూడా రకరకాలుగా కథనాలు వచ్చాయి. సో వాటిని నేను అబ్జెక్ట్ చేస్తున్నాను, సరైనది కాదు. మేము అంటే పార్టీకి హరీష్ రావు కాంట్రిబ్యూషన్ చాలా ఉంది కనుక ఆయనను మేము వదులుకోము, ఆయన బయటికి వెళ్ళాడు, ఆయన ఏ పార్టీ పెట్టుకోడు, ఆయన పార్టీ పెడుతున్నట్టుగా జరుగుతున్న ప్రచారం సరైనది కాదు అని కేటీఆర్ చెబితే బాగానే ఉండేది. ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టు
కానీ ఇక్కడ ప్రధానంగా ఎందుకు వాళ్ళు బయటకు వచ్చి మీడియా ముఖంగా ఏది చెప్ప చెప్పకుండా దాటివేసినటువంటి పరిస్థితి?
అదే కదా రాజేష్, నేను బిగినింగ్లో చెప్పింది కూడా అదే వీడియోలో ఏంటంటే, వాళ్ళు తెలంగాణ సమాజానికి అట్లాగే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు చెప్పకూడని విషయాలేవో వాళ్ళిద్దరు చర్చించారు.
ఎస్.
ఈ చెప్పకూడని విషయాలు ఏమై ఉండొచ్చు అని అంటే మళ్ళీ మనము mlc kavitha దగ్గరికి వెళ్ళి ఆగాలి. ఎందుకంటే కవిత కేంద్రంగానే, కవితకు కవిత సెంట్రిక్గానే ఈ చర్చలు జరిగినట్లుగా మనం గట్టిగా నమ్మొచ్చు. ఇందులో మనం ఏమి దాన్ని ఏమంటారు అసెస్మెంట్, ఊహాగానం కూడా చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఊహాగానంగా కానీ లేకపోతే ఒక రకమైన ఏది అంచనాలు ఇవి కాదు, కానీ పక్కాగా కవితకు సంబంధించిన ఇష్యూ పైనే, అంటే ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె తనపైన కుట్ర జరుగుతోంది పార్టీలోనే అని చేసిన వ్యాఖ్యలు, వీటన్నిటి కాంటెక్స్ట్ నేపథ్యంలో పార్టీలో ఆమెకున్న ప్రజాభిమానం ఏంటి, లేకుంటే ఆమెకు ప్రజల ఫాలోయింగ్ ఎంత ఉంది, ఆమెకు ఏ జిల్లాల్లో మద్దతుదారులు ఉన్నారు, ఆమె ఎటువంటి స్టెప్ తీసుకునే అవకాశం ఉంది, సామాజిక తెలంగాణ అనే నినాదం ఆమె ఒకటి సంధించినప్పుడు ఆ నినాదం పట్ల పార్టీ వైఖరి ఎట్లా ఉండాలి, అంటే పార్టీ స్ట్రాటజీ, పార్టీ పాలసీ ఎట్లా ఉండాలి, దీనికి సంబంధించి చర్చ జరిగి ఉంటుంది నేనైతే అనుకుంటున్నా. అంటే మొత్తంగా కవిత సెంట్రిక్గానే ఈ చర్చలు ఇద్దరి మధ్య జరిగి ఉంటాయని నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నా.
కానీ ఇక్కడ మీరు అన్నట్టుగా కవిత సెంట్రిక్గా జరిగినప్పుడు చర్చ, మరి గతంలో ఈ వ్యాఖ్యల ఉద్దేశం కూడా ఖచ్చితంగా కేసీఆర్ కొంత ఆదేశాలతోటే కవిత మాట్లాడి ఉండొచ్చు, లేకుంటే బియాండ్ the line KCR తెలియకుండా కవిత మాట్లాడే అవకాశం లేదు అని కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఒకవేళ కేసీఆర్ డైరెక్షన్లోనే కవిత అటువంటి కామెంట్స్ చేసి ఉంటే మరి ఇప్పుడు ఇంత తీవ్ర స్థాయిలో వీళ్ళిద్దరి మధ్య చర్చ జరగాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వస్తుంది?
ఇప్పుడు రాజకీయాల్లో సహజంగానే ఏం జరుగుతుందంటే కొన్ని విషయాలను స్పష్టంగా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆ వ్యక్తులు ఓపెన్గా మీడియాతో మాట్లాడని సందర్భాల్లో స్పెక్యులేషన్స్కు ఆస్కారం ఇస్తారు వాళ్ళే. ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు సమావేశమయ్యారు, మాట్లాడుకున్నారు. అందులో ఏ ఏ సారా సారాంశం ఏంటి అనేది ఎవరికి తెలియని కారణంగా మనం రకరకాల స్పెక్యులేషన్ చేస్తున్నాము. ఇప్పుడు కవితకు సంబంధించిన ఎపిసోడ్ కొత్తగా వచ్చింది కనుక ఖచ్చితంగా ఆమె గురించి మాట్లాడినట్టుగా మనం నమ్ముతున్నాము. అండ్ ఇప్పుడు మీరు అడిగిన ఏది కవితకు సంబంధించిన ఇష్యూలో ఆమెకు కేసీఆర్ ఆశీస్సులు ఉన్నాయంటూ మనం గతంలో అనుకున్నాము. ఇప్పుడు తాజా పరిణామాలు చూస్తే కేసీఆర్ ఆశీస్సులు లేవేమోనని నాకు అనిపిస్తోంది. తాజా పరిణామాలన్నీ కూడా మనం ఒకసారి స్కాన్ చేస్తే గడిచిన పది రోజులు అనుకుందాం ఇంచుమించు, సో కవిత వ్యాఖ్యల తర్వాత మనం ముందుగా అనుకున్నది ఏమిటంటే పార్టీ అధినేత కేసీఆర్, తన తండ్రి కేసీఆర్ ఆశీస్సులు లేకుండా, లేకుంటే ఆయనకు తెలియకుండా ఆమె ఇటువంటి ఒక డేర్ స్టెప్ తీసుకునే అవకాశం లేదు. సామాజిక తెలంగాణ అనండి, లేకపోతే రైతు బంధు లాంటి ఇష్యూస్ అనండి, ఇవన్నీ కూడా మాట్లాడ మాట్లాడి ఉండకపోవచ్చేమో అని అనుకున్నాం. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా గమనిస్తే వీళ్ళిద్దరి భేటీకి రాజకీయ ప్రాధాన్యము అందుకే మనం చెప్పి చాలా ఎక్కువ ఉందని అనేది నేను అందుకే. అండ్ కేటీఆర్ను ముఖ్యమంత్రి కేసీఆరే ఆదేశించినట్టుగా కూడా ఇవాళ కొన్ని పత్రికల్లో వచ్చింది. ఆ తర్వాత ఇంకోటి గమనించండి, కేటీఆర్ హరీష్ రావు కలిస్తే వాళ్ళిద్దరు సమావేశమైతే అది నిజానికి పెద్ద వార్త. అంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడు కేటీఆర్ హరీష్ రావు ఇంటికి వెళ్ళినట్టుగా కానీ, హరీష్ రావు కేటీఆర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్టుగా కానీ మనకెక్కడ అటువంటి సమాచారం ఏది లేదు.
ఎస్
సో చాలా రోజుల తర్వాత జరిగిన ఈ సన్నివేశం కాబట్టి దీనికి రాజకీయ ప్రాధాన్యం ఉన్న నేపథ్యంలో పత్రికల్లో, మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో వార్తను చాలా ప్రముఖంగా ప్రచురిస్తారని అనుకున్నాను. తీరా పత్రికలు చూస్తే దినపత్రికలు ఏవి పెద్దగా కవర్ చేయలేదు. అండ్ ఒకటి రెండు పత్రికల్లో చూసినప్పటికీ చాలా చిన్నగా ఏదో ఎక్కడో మూలకు పడేసినట్టుగా కనిపించింది. And moreover digital papers ఇప్పుడు ఏవైతే ఇప్పుడు మార్కెట్లో చాలా చలామణిలో ఉన్నాయో డిజిటల్ పేపర్స్, సోషల్ మీడియాలో మాత్రం ఈ ఇద్దరి సమావేశానికి సంబంధించిన వార్తా కథనాలను చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అంటే రకరకాలుగా వాళ్లకు వాళ్ళ అంచనాలకు తగినట్టు, వాళ్ళ ఊహాగానానికి తగినట్టుగా వాళ్ళు రాస్తూ పోతున్నారు. సో ఇప్పుడు మనం మళ్ళీ మాట్లాడాల్సింది ఏంటంటే కవిత సెంట్రిక్గా ఎందుకు జరిగి ఉండాలి అంటే, కవిత అమెరికాకు వెళ్ళిపోయారు, సరే ఐదారు రోజుల తర్వాత ఆమె మళ్ళీ హైదరాబాద్కి వచ్చే అవకాశం ఉంది.
అవును.
సో కవిత విషయంలో బహుశా ముఖ్యమంత్రి కేసీఆరే కేటీఆర్కు చెప్పి నువ్వు వెళ్ళి ఆయన తండ్రి ఆరోగ్య యోగక్షేమాలు తెలుసుకునే ఆ కారణంతో వెళ్ళినట్టుగా వెళ్ళి పాలిటిక్స్ కూడా డిస్కస్ చేయండి, latest politics and party strategies గురించి చర్చించమని కేసీఆర్ చెబితేనే కేటీఆర్ హరీష్ రావు దగ్గరికి వెళ్ళాడనేది ఒక సమాచారం. సరే, బహుశా అయి ఉండొచ్చు, ఇది ఇది కొంత నమ్మశక్యంగానే ఉంది.
అదే అంతే అంతే ఉంటుందా?
ఎందుకంటే
లేదంటే కనుక ఇప్పుడు హరీష్ క్లియర్గా మొన్న కామెంట్స్ చెప్పాడు, కేటీఆర్తో కలిసి పనిచేయడానికి నాకు ఎటువంటి బేసిజాలు లేవు, కేసీఆర్ బాటలో నేను ఉంటాను. సో ఒక సమాజానికి కేటీఆర్తో నాకు ఎటువంటి పొరపచ్చలు లేవు అని ఒక చెప్పే మెసేజ్ ఇచ్చే విధంగా ఈ భేటీ ఏమైనా జరిగింది అనుకోవాలి.
ఇప్పుడు హరీష్ రావు చెప్పాడు కనుక ఆయన కేసీఆర్ నిర్ణయాన్ని నిర్ణయాన్ని స్వాగతిస్తానని చెప్పాడు. కేసీఆర్ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటా అని చెప్పాడు.
ఎస్
ఇక్కడ నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా ఏంటంటే హరీష్ రావు కేసీఆర్కు విధేయుడు, కేసీఆర్కు లాయల్ తప్ప కేటీఆర్కు విధేయుడు కానే కాదు. కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు కూడా సమవుజ్జీలు అనేది హరీష్ రావు అనుకుంటున్న మాట. ఆయన మనసులో ఉంటుంది ఏముంటుంది అంటే జనరల్గా నేను కూడా కేటీఆర్కు కాంపిటీటర్ అని అనుకుంటాడు కదా, కేటీఆర్ కూడా హరీష్ రావు నాకు కాంపిటీటర్ అనుకుంటాడు. సో ఇద్దరు కాంపిటీటర్స్ ఉన్నప్పుడు, ఇద్దరు పొటెన్షియల్ నాయకులు అయినప్పుడు ఈ రకమైన సమస్య రాక తప్పదు. అండ్ ఇప్పుడు ఈ ప్రత్యేకంగా ఇటువంటి మెసేజ్ ఇవ్వడానికి అంటే కేసీఆర్ కేటీఆర్తో నేను కలిసే పనిచేస్తాను, కేటీఆర్కు కేసీఆర్ గారికి పార్టీ పగ్గాలు ఇస్తే ఇచ్చినా కూడా నాకు అభ్యంతరం లేదు, ఆయనతో కలిసి పనిచేస్తానని ఒక మెసేజ్ ఇవ్వడానికి ఇటువంటి సమావేశం నిర్వహించి ఒక రెండు గంటలు మూడు గంటలు చర్చించాల్సిన అవసరం అయితే లేదు. ఏమి అది చెప్పాల్సింది ఆల్రెడీ హరీష్ రావు ఓపెన్గా చెప్పేశారు, ఆయన మీడియా ముందే చెప్పేశారు. సో కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకున్నా అనేది ఇక్కడ మళ్ళీ మన బిట్వీన్ the line చూడాలి. నేను పదే పదే చెప్తుంది ఒకటి ఏంటంటే, పార్టీ అధినేత కేసీఆర్కు నేను లాయల్ని, అంటే నేను విధేయుడిని, ఇట్లు మీ విధేయుడు అని ఏదైతే అంటామో అట్లా హరీష్ రావు ఓపెన్గా మీడియాకు చెప్పేశాడు.
ఎస్
చెప్పేసిన తర్వాత ఇక దీనికి సంబంధించిన అనుమానాలు మనకు అవసరం లేదు. కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటాడు అనేది ఇక్కడ సస్పెన్స్. మళ్ళీ పార్టీ పగ్గాలు నిజంగానే కేటీఆర్కి అప్పచెప్పాలనుకుంటున్నాడా, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏవైతే బాణాలు కొన్ని సంధించాడో, ఎందుకు మీరు దళితులకు అవకాశం ఇవ్వరు, దళితులకు మీరు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు, లేకుంటే మీరు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్యమైన పదవిలో ఎందుకు ఇవ్వరు దళితులకు అని ఏదైతే ఆయన ఒక బాంబు విసిరాడో ఎవరు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ విధంగా ఒకవేళ కేసీఆర్ రేపు మనం ఊహించని విధంగా ఒక దళితుడిని ప్రమోట్ చేశాడు అనుకుందాం, లైక్ కొప్పుల ఈశ్వర్, లైక్ ఇంకెవరైనా సీనియర్ నాయకుడిని పార్టీలో కీలకమైన బాధ్యతలు అప్పగించారు అనుకుందాం. సో దానికి కూడా హరీష్ రావు కట్టుబడి ఉంటాడు అనుకోవాలి మనం.
ఎస్ అవును
ఇక్కడ not only KTR, గుర్తుపెట్టుకోండి మీరు, కేసీఆర్ నిర్ణయమే నాకు శిరోధార్యం అంటే కేసీఆర్ ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పడమే. కేసీఆర్ పార్టీకి ఆయనే మళ్ళీ అధ్యక్షుడిగా కొనసాగడము, ఆయనే మళ్ళీ అధికారం వస్తే ముఖ్యమంత్రి కావడం, ఇటువంటి అన్నీ కూడా ఇప్పుడు మొత్తం పార్టీ అంతా కూడా కేసీఆర్ ఆధీనంలో ఉంది. ఇది ఎప్పటిదాకా ఉంది అని అనుకోవాలి మనం? వారం పది రోజుల క్రితం వరకే. ఇప్పుడు కేసీఆర్ నియంత్రణలో ఉందా లేదా అనేది అనుమానాలు నాకైతే వస్తున్నాయి. అంటే ఆయన పార్టీలో పూర్తిగా క్రమశిక్షణ లోపించినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. ఎక్కడికక్కడ పార్టీ నాయకులు రకరకాలుగా మాట్లాడుతున్నట్టుగా కూడా మనకు కనబడుతోంది. ఇదివరకు ఇటువంటి సన్నివేశాలు, సందర్భాలు, అటువంటి దృశ్యాలు మనం పార్టీలో చూడలేదు. అండ్ పైగా కుటుంబ సభ్యుల్లోనే ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడుతున్నారు. కేటీఆర్ డైరెక్ట్గా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తూర్పార పట్టడం అనేది ఆయన ఒక ఎజెండాగా టేకప్ చేసి కొనసాగిస్తున్నాడు. సో పార్టీ వ్యవహారాల విషయానికి వస్తే కవిత ఒక లైన్ తీసుకొని మాట్లాడుతున్నారు, హరీష్ ఏమో డైరెక్ట్గా నేను పార్టీకి లాయల్ని అట్లాగే కేసీఆర్కు విధేయుడని ఆయన మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళిద్దరు కలుసుకున్నప్పుడు మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ బాధ్యత అది. అంటే ప్రజలకు మేము జవాబుదారీగా ఉంటాము అని చెప్పినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా కూడా మేము ఎప్పుడూ ప్రజల పక్షాన మాట్లాడతామని అనుకున్నప్పుడు మేము ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ఇవి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏవో ఇప్పుడు ఏవైతే కొనసాగుతున్నాయి, రైతు భరోసా లాంటివి పథకాలు అమలు కావడం లేదనో, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, వీటికి సంబంధించి కూడా మేము మాట్లాడుకున్నాము. పార్టీ ఉద్యమాలు ఎట్లా చేపట్టాలి, పార్టీ కార్యక్రమాలు ఏ రకంగా చేపట్టాలని డిస్కస్ చేశామని చెప్పాలి. అవి ఏమీ చెప్పకుండా సమావేశం ముగిసింది, ఎవరికి వాళ్ళే ఎవరి వైపు వాళ్ళు వెళ్ళిపోయారంటే ఇంకా మనము దాని గురించి ఎన్ని ఊహాగానాలు చేయొచ్చు.
Thank you sir. So మొత్తం మీద కేసీఆర్ బాటలోనే ఇప్పుడు హరీష్ రావు కేటీఆర్ భేటీ జరిగినట్టుగా భావించాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద వీళ్ళ భేటీ భవిష్యత్ బీఆర్ఎస్ రాజకీయం ఏ విధంగా సాగుతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.